ప్రేమామయుడా, గుండె నిండా ప్రేమ ఉన్న ప్రేమ స్వరూపుడా, ప్రేమామయుడా, ఆ గుండె పగులు పొడువ కారే రక్తము, ఆ గుండె పగులు పొడువ కారే రక్తము, మరియు నీరాను మరియు నీరాను ప్రభువా మా యేసయ్యా, మా యేసయ్యా. అది తలచుకుంటే మా గుండె కరుగుతుందయా, కరుగుతుందయా, గుండె పగులుతుందయా, కరుగుతుందయా, గుండె పగులుతుందయా. కల్వారిలో బలి అయిన మా యేసయ్యా, మా యేసయ్యా, మా యేసయ్యా, మా యేసయ్యా. హల్లెలూయా. ఒకటే, శీలలన్నా ఒకటే. మేకులు వీటిని శీలలని కూడా అంటారు. ఇవి పదునైనవి కాను. సైజు అంటే మేకులు సైజులు ఉంటాయి. ఒకటిన్నర సైజు, రెండున్నర సైజు, మూడున్నర సైజు ఉంటాయి. అవి పదునైనవి కాను. సైజు అంగుళాలుగా వీటిని తయారు చేసి విక్రయిస్తారు. వీటి తయారు చేసి విక్రయిస్తారు. ఈ మేకులను ఏ ఏ పనులకు ఉపయోగిస్తారు? ఈ మేకులను ఏ ఏ పనులకు ఉపయోగిస్తారు? వడ్రంగి పనికిని, చెప్పుల పనికిని వీటిని తయారు చేసి విక్రయిస్తారు. ఏమేమి పనులకు? వడ్రంగి పనికి, చెప్పుల పనికిని, వీటిని అనేకమైన రకముల పనులకు ఉపయోగిస్తారు. ఈ మేకులు ఉపయోగించి యేసుల వారిని సిలువ వేశారు. ఈ మేకులు ఉపయోగించి యేసుల వారిని సిలువ వేశారు. ఈనాటి రోమా ప్రభుత్వము సిలువ వేట అనేది ఆ దినములలో వాడుకగా ఉన్నది. దొంగలను నేరగాండ్లను సిలువ వేశారు. దొంగలను నేరగాండ్లను సిలువ వేశారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడులో చూడండి, చదవండి.
లూకా సువార్త ఇరవై మూడు ముప్పై మూడులో వారు పకా పకాలమనబడిన పకాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకడిని, ఎడమవైపున ఒకడిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. ఆగమ్మ, ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసుతో ఇద్దరు దొంగలను సిలువ వేసిరి. యేసుతో ఇద్దరు దొంగలను సిలువ వేసిరి. యోహాను సువార్త పంతొమ్మిది ఒకటి రెండు చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిది ఒకటి రెండు. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముళ్ళతో కిరీటము అల్లి ఆయన తల మీద పెట్టి పెట్టాను. ఆపమ్మ, తల మీద పెట్టాను. అయితే ఇక్కడ మార్కు సువార్త ఆరు ఒకటి చూద్దాం. మార్కు సువార్త ఆరు ఒకటి. ఆయన అక్కడి నుండి బయలుదేరి ప్రదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయన అంబడించిరి. ఆగమ్మ, ఆయన అంబడించిరి. ఇక్కడ ఈ వచనములో యేసుక్రీస్తు వారు బంధువులను గురించి, ఆయన చేసిన వడ్రంగి పనిని గురించి రాయబడి ఉన్నది. ఆయన ఏమేమి పని చేస్తాడు? చెక్క పని చేస్తూ తల్లిదండ్రులకు సహాయకుడిగా యేసు ప్రభుల వారు ఉన్నారు. చెక్క పని చేస్తూ తల్లిదండ్రులకు సహాయకుడిగా యేసు ప్రభుల వారు ఉన్నారు. యెషయా ఇరవై రెండు ఇరవై మూడు చూద్దాం. యెషయా ఇరవై రెండు ఇరవై మూడు చదవండమ్మా. దిట్టమైన చోట మేకి మేకులు కొట్టినట్లు నేను అతనిని స్థిరపరిచెదను. అతడు తన పితరుల కుటుంబమును మాన్యత గల సింహాసనంగా నుండును. ఆగమ్మ. ఇక్కడ దేవుడు ఎలా కయ్యూను గురించి మాట్లాడుతున్నాడంటే, దిట్టమైన చోట మేకులు కొట్టినట్లు నేను అతనిని స్థిరపరచెదను. దిట్టమైన చోట మేకులు కొట్టినట్లు నేను అతనిని స్థిరపరచెదనను అంటున్నాడు. మేకులు ఎక్కడ కొడతారంటే భూమిలోకైనను చెక్కలోకైనను దిగగొడితే ఎంత స్థిరంగా బలంగా ఉంటుంది.
దానిని లాగాలంటే ఎంతో బలాన్ని ఉపయోగించాలి. దాన్ని లాగాలంటే ఎంతో బలాన్ని ఉపయోగించాలి. దేవుని మనము స్థిరము కలిగి మానవత్వం కలిగి ఉండాలి. దేవునిలో మనం స్థిరము కలిగి ఉండాలా, మానవత్వం కలిగి ఉండాలా. జెకర్యా పది నాలుగో అధ్యాయం చూడండి. జెకర్యా పది నాలుగు, వారిలో నుండి మూలరాయి పుట్టును, మేకులు యుద్ధపు విలును వీరి చేత కలుగును, బాధించువారు వారిలో నుండి బయలుదేరును. ఆగు. దేవుడు ఇక్కడ యూదా గురించి మాట్లాడుచున్నాడు మాట్లాడుచున్నాడు ఏమని మాట్లాడుతున్నాడంటే, మేకులు యుద్ధపు విల్లును వీరిచేత కలుగును. యేసు యేసు ప్రభు వారిని గాయపరిచినవి ఏవి? యేసు ప్రభుల వారిని గాయపరిచినవి ఏవి? మేకులు రెండు, మేకులు రెండు. చేతులలో రెండు కాళ్ళను ఆకాశములకు భూమికి మధ్యన మనుషులందరి పాపముల కొరకు ఆయన సిలువ వేయబడినాడు. చేతులలోను రెండు కాళ్ళకును ఆకాశమునకును భూమికి మధ్యన మనుషులందరికీ పాపుల కొరకు ఆయన సిలువ వేయబడినాడు. మూడు మేకులు మూడు మేకులతో ఆయన సిలువ మీద వేలాడుచున్నాడు. మూడు మేకులతో ఆయన సిలువ మీద వేలాడుచున్నాడు. మేకులు కొట్టగా ఆయన దేహములో రక్తము కారినది, గాయాలు అయినవి. దేహమునకు ఆయన చిందిన చిందించిన రక్తము మన పాపములను శుద్ధీకరిస్తుంది, మన పాపములను శుద్ధీకరిస్తుంది. ఒకటో యోహాను ఒకటి ఏడులో చూద్దాం. ఒకటో యోహాను ఒకటి ఏడులో, ఒకటో యోహాను ఒకటి ఏడు. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన వెడల మనము అన్యోన్య సహవాసము కలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన పొందిన గాయాలు మనుషులకు స్వస్థతను కలుగజేస్తుంది. ఆయన పొందిన గాయాలు మనుషులకు స్వస్థతను కలుగజేయుచున్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సోదరి సోదరుడా, నీ పాపములు ప్రభు ఎదుట ఒప్పుకో.
విడిచిపెట్టు, ఆయనే కనికరము పొందును. నీ పాపములు ప్రభు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టు, ఆయన కనికరమును పొందును. నా ప్రియ సోదరి, నువ్వు ఎట్టి అనారోగ్యముతో బాధపడుచున్నాను, ప్రభు ప్రార్థించు, ఆయనే గాయపడిన చేతులతో నిన్ను స్వస్థపరుస్తాడు.